ఈరోజు మనం ప్రభుత్వం ఏర్పాటయ్యి నూతనంగా కూటమి ప్రభుత్వం వంద రోజుల పరిపాలన తర్వాత ఒకసారి మనం ఈ వంద రోజుల్లో ఏ కార్యక్రమాన్ని చేపట్టాము ఎంతటి చిత్తశుద్ధితో పనిచేశాం ప్రజలకు ఏ విధంగా ఒక సుపరిపాలనని మనం ఇవ్వగలిగాము అనేటువంటి మరి మనం ఆలోచిస్తే వంద రోజులనేది చాలా పెద్ద పీరియడ్ ఏం కాదు ప్రభుత్వాలకి ప్రజాస్వామ్యంలో ప్రజల ద్వారా మ్యాండేట్ అనేది ఐదు సంవత్సరాల కొరకు ఇవ్వడం జరుగుతుంది కానీ సంకల్పం చిత్తశుద్ధి ఉన్నట్టయితే సరైన ముందు చూపు ఉన్నట్టయితే మనము అతి తక్కువ సమయంలో కూడా అత్యంత విలువైన విజయాల్ని సాధించగలుగుతాము అనే దానికి ఈ వంద రోజుల సుపరిపాలన నిదర్శనం ఆ విధంగా మనం ఆలోచించినట్టయితే మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడం అయితేనేమి విధంగా పెన్షన్లని పెంచుతూ వాటన్నింటినీ కూడా ఒకటో తారీఖునే తొంభై తొమ్మిది పర్సెంట్ డిస్బర్స్ జరిగేటట్టుగా అయితేనేమి మరి గతంలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి ఉద్యోగులు కూడా నెల నెలంతా పనిచేసి వేతన జీవులు జీతం కోసం ఎదురు చూసేటువంటి పరిస్థితి వాటన్నింటినీ కూడా చక్కదిద్దడం కొన్ని అపోహలు ప్రజలు వైపరీత్యం వల్ల మనకు వరదలు సంభవించాయి మరి బాపట్ల జిల్లా మీ అందరికీ తెలిసిన విషయం ప్రకాశం బ్యారేజ్ నుంచి వాటర్ డిశ్చార్జ్ అయిన తర్వాత ఆ మనకు అరవై ఏడు కిలోమీటర్లు మన జిల్లాలోనే ప్రవహిస్తుంది కృష్ణానది సముద్రంలో కలిసేంత వరకు కూడా మన జిల్లాలోనే ప్రవహిస్తుంది మరి మన జిల్లాలో ప్రవహించేటప్పుడు మనకు ఆ మూడు మండలాలు వరదకు గురైనవి రేపల్లె బట్టిపోలు కూల్లూరు అనే మండలాలు అక్కడికి మన మంత్రివర్యులు వంటిపాటి రవికుమార్ గారు మన రెవెన్యూ శాఖ మార్చులు అనగాని సత్యప్రసాద్ గారు ఇతర నక్క ఆనంద్ బాబు గారు వీరందరూ కూడా అక్కడికి వచ్చి వెయ్యి పగల్లో అక్కడే క్యాంప్ చేసి నైట్ కూడా అక్కడే ఉండి డే కూడా అక్కడే ఉండి కలెక్టర్ గా నాకు మరియు జిల్లా యంత్రాంగానికి కూడా ఒక మంచి మార్గదర్శకత్వం చేసి వాళ్లకు ఉన్న అనుభవం ఇక్కడే పుట్టి పెరిగినటువంటి నాయకులు కాబట్టి ప్రజలతో ఉన్నటువంటి అనుభవం వాళ్ళకు ఉన్న అనుభవాన్ని వాళ్ళు ఉపయోగించుకొని జిల్లా యంత్రాంగానికి ఒక స్పష్టమైన మార్గనిర్దేశం చేసి మన జిల్లాలో ఒక్క మరణం కూడా వర్గల వల్ల సంభవించకుండా కాపాడేటట్టుగా వాళ్ళు చేయగలిగారు కూడా బయటికి తీసుకొని వచ్చి ఆమెను మనం కాపాడగలిగామంటే ఇదంతా మన నాయకత్వం మన ఉన్నటువంటి ముందు చూపు ఉన్నటువంటి నాయకుడు ఈ రోజు మనం చూస్తే మన వంద రోజుల పరిపాలనలో ఒక్కసారి మనం అందరం ప్రజల మధ్యలో ఈ రోజు మీ గ్రామం ఎన్నికలలో మేము అందరం వచ్చి కూడా ప్రభుత్వం మీకోసం చేసినటువంటి మంచి పనుల్ని ఈ వంద రోజుల్లో జరిగినటువంటి వాటిని స్మరించుకొని రాబోయే పీరియడ్ రాబోయే పీరియడ్ మనకి ఏదైతే నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలం మనం చేయాల్సి ఉందో మనమందరం సంకల్పించుకొని మరింత గట్టిగా ప్రజల కోసం అన్ని రకాల పనుల్ని మనం వాళ్ళ అభివృద్ధి సంక్షేమం చేసుకుంటూ ప్రజలతో మమేకం అవుతామని చెప్పి కూడా జిల్లా యంత్రాంగం తరఫున మీ అందరికీ మంత్రివర్యులు కూడా నేను తెలియజేసుకుంటూ ముఖ్యంగా ఈ ప్రభుత్వం ఐదు మనవులు కదండి ప్రజల్లోకి వెళ్ళి ఈ ప్రభుత్వం ఈ మనరోజు కూడా కార్యక్రమాలు చేసినా అనేది ప్రజలకి వివరించే ముఖ్య ఉద్దేశం అన్నమాట అట్లానే గ్రామాల్లో ఏదైనా సమస్యలున్నా సరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏ సమస్యలు ఉన్నాయి గ్రామంలో మనం ఏం చేయగలుగుతాం అనేది కూడా వాళ్ళ ద్వారా తెలుసుకొని ప్రభుత్వం మళ్ళీ పనిచేయాలనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది ఈ వారం రోజుల పాటు ప్రతి మండలంలో కూడా ఒకటి రోజు తిరిగి ఏమేమి సమస్యలు ఉన్నాయో ప్రజల సమస్యలు అనేది కూడా తెలుసుకొని మళ్ళీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లాలనేది ఈ ప్రభుత్వం ప్రతి మూడు నెలలకు కనుక ప్రజల్లో గెలిస్తే కనీసం వాళ్ళ దగ్గరికి వచ్చే అర్జీల్లో కొన్ని మనం గెలుచగలిగితే మళ్ళీ వచ్చే మూడు నెలలో కొంతమందికి మనం పని చేయగలుగుతాం అనేది ముఖ్యమంత్రి ఉద్దేశం అనమాట అందుకనే మమ్మల్ని అందరం కూడా ఎమ్మెల్యేల దగ్గర నుంచి మన ప్రజాప్రతినిధుల దగ్గర నుంచి మన గ్రామ నాయకుల దగ్గర నుంచి అన్ని గ్రామాల్లో కూడా ఈ కార్యక్రమం పెట్టి అందరం కూడా పాల్గొన్నది ఏమైనా సమస్యలున్నా వాటి అన్నిటిని చెప్పు వ్యవస్థల దృష్టికి తెలుసుకోవాలని చెప్పడమే ఈ కార్యక్రమం ముందు ఉద్దేశం దాంతో పాటు ఈ వంద రోజులు ఏం పనిచేశామనేది కూడా ఒకసారి ప్రజలకు తెలియజేయాలనేది ఈ కార్యక్రమం ఉద్దేశం ముఖ్యంగా మన గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన మొదటి రోజే మనం పెన్షన్ ఉన్న పెన్షన్ ని పెంచడం జరిగింది జరిగిందనమాట దాదాపు మూడు వేల పెన్షన్ ని నాలుగు వేలు చేయడం జరిగింది నాలుగు వేలు చేయటమే కాకుండా గరిచిన ఏప్రిల్ కానీ మే జూన్ లో మూడు నెలలని ఇస్తామని చెప్పారు ఆ మూడు నెలలు సంబంధించిన మూడు వేల రూపాయలు అదే పెన్షన్ ఇచ్చే నాలుగు వేల రూపాయలు మొత్తం కలిపి ఏడు వేల రూపాయలని ఖర్చున ఆ రోజు చాలా పెద్ద ఎత్తున అన్ని గ్రామాల్లో కూడా గ్రామ సచివాలయం ఎంప్లాయీస్ పెట్టి ఒక రోజులోనే ఒకటి రెండు రోజుల్లోనే మొత్తం మన పెన్షన్ సింగింగ్ జరిపించే కార్యక్రమం చేశాం మొదటి లోకేష్ గారు పాదయాత్ర చేసే చాలా మంది విక్రాంగులు కనబడి రెండు వేల రూపాయలు సరిపోవట్లేదు మాకు కొద్దిగా మమ్మల్ని ప్రత్యేక నిరోజు అని చెప్పి చాలా మంది వికలాంగులు అడిగారు బాడీ అడిగితే మీ పెన్షన్ డబల్ చేస్తానని చెప్పి ఆ రోజు చెప్పి ఆరు వేల రూపాయలు పెన్షన్ చేయడం జరిగింది అదే కాకుండా పూర్తి వికలాంగుడై ఇన్క ఉండి ఆ అబ్బాయిని కానీ అమ్మాయిని కానీ వాళ్ళ తల్లిదండ్రులు చూసుకోవాల్సి చెప్పి కనుక ఏంటి లేని పోయి మంచమే ఉండి అన్ని వాళ్ళ అమ్మ నాన్న చేయాల్సిన పరిస్థితిలో ఉంటే వాళ్ళకి ఇంకా పెంచే వాళ్ళనే ఉద్దేశంతో ఆ రోజు ఆ పెన్షన్ కూడా పదిహేను వేల రూపాయలు చేసింది అన్నమాట ఇలాంటి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం ఈ దేశంలో ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు గారి నాయకుల కొత్తగా ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఎక్కడ లేదని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు అసలు అదే కాకుండా మీ అందరికీ తెలుసు అన్నా క్యాంటీన్లు గత ప్రభుత్వం అధికారంలో ప్రతి టౌన్ లో కూడా అన్న క్యాండిల్ పెట్టి కనీసం రోజుకి మూడు మూడు భోజనం పెట్టాము వద్దు టిఫ్ మధ్యాహ్నం నైట్ భోజనం పెట్టేవాళ్ళు ఐదు రూపాయలకి కేవలం ఐదు రూపాయలకి ఎందుకంటే మనకైతే గ్రామాల్లో దాని విషయం తెలియదు కానీ టౌన్ లో అయితే చాలా మంది బాబీ పని కల్ప వృక్షా పని వృక్షా పొక్క కార్మికులు కానీ వివిధ రకాలైన కార్మికులు రోజువారీ పనిచేస్తున్నారు వాళ్ళ కుటుంబాన్ని పోషిస్తున్న కార్మికులు చాలా పెద్ద ఎత్తున ఉన్నారు సంస్థలు వాళ్ళందరూ కూడా చాలా మందికి పొద్దునే అన్నం పెట్టుకునేవాళ్ళు ఎందుకంటే వాళ్ళ భార్య వాళ్ళు బొద్దున లేచి పనికి వెళ్తుంటే క్యారేజ్ ఉండి పెట్టాలంటే చాలా ఇబ్బంది అయిపోతుంది ఎన్నికల్లో వాళ్ళు పనికి వెళ్ళాలి అందుకని చంద్రబాబు నాయుడు గారు మన అన్న క్యాంటీన్ పెడితే కనుక ఒక ఐదు వందల మంది బొద్దుని భోజనం పెట్టగలుగుతామని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఆ రోజు నూట డెబ్బై ఐదు పైన అన్నా క్యాంటీన్ అదే విధంగా డాక్రామ్ మహిళ కానీ చెప్పారు ఐదు ఐదు లక్షల దాకా మనం బావలో ఉండే వడ్డీ లేని రుణాలు ఇస్తా ఉన్నారు దాన్ని ఇమ్మీడియట్ గా ఉన్నారా మన డాక్రామ్ మహిళలు లక్షల దాకా దాకాడ్డే వడ్డీ లేదమ్మా తెలుసు అందుకని మా ద్వారా అడుగుదామని నేను నువ్వు చెప్పడానికి ఐడియా ఉందా లేదని అడిగాను పది లక్షలు వడ్డీ లేని తల పెట్టుకోవడం జరిగిందమ్మా అదే విధంగా మనం ఉన్న రోజుల్లో మంచి పనులతో పాటు జరిగింది చెప్పలో ఏ మాత్రం సందేహం లేదు అందుకనే ఈ కార్యక్రమం పెట్టాం ఇది కూడా మొదటి రోజు ఇవాళ ముఖ్యమంత్రి గారు మన జిల్లానే అంటే చాలా ప్రకారం ఇలా సంతమంది రూపాడు వస్తున్నాడు ఇప్పుడు మూడింటి నుంచి కూడా అక్కడికి అక్కడ కూడా వెళ్తాం అదే విధంగా మన గ్రామానికి వచ్చేసరికి ముఖ్యంగా ఇందాక సర్పంచ్ గారు ఏమడిగా అంటే మంత్రీలో సమస్య ఉంది దాన్ని ఏ విధంగా సాల్వ్ చేయాలో ఒకసారి కోరమని చెప్పింది తప్పకుండా రెండు రోజులు మన వాళ్ళందరితో ఒకసారి మాట్లాడి చేస్తారు అట్లానే కరెంట్ పోలీసులు మన డీ గారి కరెంట్ డిపార్ట్మెంట్ ఉన్నారా ఏ గారు ఉన్నారా ఒకసారి కరెంటు సంబంధించి ఏదన్నా ఉంటే మన వాళ్ళకి ఊర్లో తిరిగి ఒకసారి గోల్ అది ఒకటి దాంతో పాటు నా డిపార్ట్మెంట్ సంబంధించి నలభై వేల మందికి అగ్రికల్చర్ కనెక్షన్ ఇచ్చాం ఈ ఈ ఐదారు నెలల్లో కంప్లీట్ చేయమకి ఒక పన్నెండు వేల నుంచి పదమూడు వేల కనెక్షన్స్ కనెక్షన్ ఇవ్వడం జరిగింది మరొక రెండు నెలల్లో ఎవరైతే అప్లై చేసి ఉన్నారో నలభై వేల మంది మన రాష్ట్ర వ్యాప్తంగా కనెక్షన్స్ ఇస్తాం అది కాక మళ్ళీ కొంతమంది మళ్ళీ అప్లై చేసుకున్నారు అది కూడా గవర్నమెంట్ పర్మిషన్ తీసుకొని తప్పకుండా చేస్తాము ఈ గ్రామానికి వచ్చే ఈ మండలానికి వచ్చేదానికి ఎన్ఆర్ చేసుకుందా దాదాపు నాలుగు కోట్ల ఇరవై లక్షల రూపాయలు శాంక్ష మన ఇరవై రోజు గ్రామాలు ఉన్నాయి మెన్నుకల్కి వచ్చేదానికి రెండు రోడ్లు పెట్టారు ఒక్కోటి పది లక్షల రూపాయలు రెండు రోడ్లు పెట్టారు రెండు రోడ్లు ఇప్పుడు తొందరలోనే మనం ఎక్స్ప్రేస్టేషన్ స్టార్ట్ చేస్తాము ఇంకా ఏదైనా మన గ్రామంలో రోడ్లు కానీ ఇంకా ఏదన్నా ఉన్నా సరే తప్పకుండా అవి కూడా మనం కష్టగా దృష్టికి తీసుకెళ్ళి ఎన్ఆర్ఐ ఎన్ఆర్ కమిషనర్ గారు దృష్టికి తీసుకెళ్ళి తప్పకుండా చేస్తున్నావు అరెంట్ భాగంలో లైన్ మేన్ లేరు అంటారు